నమస్తే, welcome to STV news. BHEL ఆల్ ఇండియా ఇంటర్ యూనిట్ వాలీబాల్ టోర్నమెంట్ ఘనంగా ప్రారంభమైంది. టౌన్షిప్లోని కమ్యూనిటీ సెంటర్ క్రీడా ప్రాంగణంలోని వాలీబాల్ మైదానంలో ఈ పోటీలను బీహెచ్ఈఎల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ బరీందర్ రాజా ప్రారంభించారు. దేశంలోని వివిధ రాష్ట్రాల్లో గల 12 బీహెచ్ఈఎల్ యూనిట్ల నుండి మొత్తం 12 జట్లు ఈ టోర్నమెంట్లో పాలు పంచుకుంటున్నాయి. 4 రోజుల పాటు జరగనున్న ఈ పోటీలో విన్నర్, రన్నర్ ట్రోఫీ అందించనున్నట్లు కమ్యూనిటీ సెంటర్ జనరల్ సెక్రటరీ శ్రీకాంత్ తెలిపారు. క్రీడాకారులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సకల సౌకర్యాలు కల్పించామని స్పోర్ట్స్ సెక్రటరీ రవీందర్ చెప్పారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో జనరల్ మేనేజర్ సంధ్యాకార్, కమ్యూనిటీ సెంటర్ ప్రెసిడెంట్ నందా సాగర్, వాలీబాల్ టీం కెప్టెన్ ఆనంద్, మాజీ కెప్టెన్లు అశోక్, రామ, జట్టు సభ్యులు మల్లేష్, శ్రీనివాస్, పండరి, ఇతర జట్టు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
जोश ऐसा जोश के लो, हाँ, नए सांचों में ढल जाए। जोश है, जोश है, जोश है, जोश है, जोश है।
आज से हम आपको पूरा ये करेंगे, हम लोग देखेंगे, देखभाल अच्छा करेंगे, कोई ये नहीं है। सब मिलके बीएचईएल फैमिली, बीएचईएल अपन फर्स्ट।
अपनी मेहनत से ये दुनिया ही बदल जाए।
BHEL ఆల్ ఇండియా ఇంటర్ యూనిట్ వాలీబాల్ టోర్నమెంట్ RC 2025 ఈ ఆర్సీపురంలో జరుగుతుంది. ఈ టోర్నమెంట్కి 12 టీంలు వచ్చినాయి. ಇದನ್ನು ఓపెనింగ్ సెరమనీకి ఈడీ భరణీధర్ రాజా గారు, CC president నందు సార్, GM HR Sandhyakar madam, మిగతా GM అందరూ చాలామంది వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ టోర్నమెంట్ ఈ 14 నుండి 16 మంది జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ అందరూ హ్యాపీగా ఉన్నారు. ప్రతి టీం నుండి వచ్చి, వివిధ యూనిట్లు వచ్చిన వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి ఉత్సాహంగా పాల్గొంటున్నారు.
ఎంతమంది?
నేను టీంలో 160 మెంబర్స్ పైగా పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమం స్పోర్ట్స్ సెక్రటరీ.
నేను రవీందర్ నా పేరు, ఆర్సీపూర్ స్పోర్ట్స్ సెక్రటరీ, ఆర్సీపూర్ BHEL. ఇక్కడ 12 యూనిట్ల నుంచి వాలీబాల్ ప్లేయర్స్ వచ్చారు. హరిద్వార్, భోపాల్, ఝాన్సీ, వారణాసి, జగదీష్పూర్, గోవింద్వాల్, బెంగళూరు, R&D, RC Puram, Tiruchi, Tirumayam, Ranipet, ఈ 12 యూనిట్ల నుంచి వచ్చారు. ఈ వాలీబాల్ మ్యాచెస్ జరుగుతున్నాయి ఇప్పుడు. అందరూ ప్లేయర్స్ చాలా ఆహ్లాదకరంగా, ఆనందంగా, ఉత్సాహంతో ఈ వాలీబాల్ టోర్నమెంట్లో పాల్గొనడం జరిగింది. దీనికి మా యూనిట్ నుంచి భరణీధర్ రాజా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, అలాగే GMs and CC president నందు సార్, GM HR and మా జనరల్ సెక్రటరీ శ్రీకాంత్ అన్న, మా committee, CC community centre executive committee and మా ఎలక్టెడ్ కమిటీ అందరికీ మా తరఫున ధన్యవాదాలు. ఇక్కడ వాలీబాల్ మ్యాచెస్ కండక్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ వాలీబాల్ ఏదైతే BHEL inter unit జరుగుతున్నందువల్ల ఇక్కడ వాలీబాల్ గ్రౌండ్లో ఒక ఆనందకరంగా కళ, అందరూ రంగురంగుల డ్రెస్సులతో ఈ కళాతోరణం చాలా బాగా ఆనందంగా మేము కూడా ఆనందంలో ఉన్నాము, హ్యాపీగా జరుపుకుంటున్నాము. అందుకు మా అందరికీ మా కమిటీ తరఫున మీ అందరికీ మరియు ఇక్కడ వచ్చిన ప్లేయర్స్ అందరికీ మా తరఫున, కమ్యూనిటీ సెంటర్ మా ఎగ్జిక్యూటివ్ కమిటీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. Thank you.